అనుసంధానం చేసుకోమని చెప్పారు.
హ్మ్.
అది ఆప్షన్ చెప్పారు. కోర్టు ఏం చెప్పిందంటే అసలు చక్కగా ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి అందరూ కంపల్సరీగా చేయాలంటే ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ ప్రతి ఒక్కరికి ఉండాలి అన్నట్టుగానే ఇది కూడా ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉండాలి అన్నట్టుగానే ఇది కూడా పెట్టుంటే అయిపోయేది కదా.
హ్మ్. చేసేత్తే అవును. ఆ! హ్మ్. హ్మ్.
మరి అదేమి తలతెక్క ఇదో తెలియదు.
హ్మ్.
వాటిట్లో వద్దన్నారు, అంటే దాన్ని ఆప్షనల్ అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆప్షనల్ అనేటప్పటికి ఎవడు పెట్టట్లా.
హ్మ్.
ప్రభుత్వం బలవంతంగా అందరికీ ఆధార్ అనుసంధానం చేస్తే దొంగ ఓట్లు ఇప్పుడు వీళ్ళు చెప్పే మాటలన్నీ పై పైన మాటలే తప్పించి నిజాయితీతో కూడిన మాటలు కాదు. అది వద్దని పిటిషన్లు వేసిన వాళ్ళు వీళ్ళంతా కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రాజకీయ నాయకులకు ఆధార్తో అనుసంధానం అయితే గనక ఇరుక్కుపోతారు, ఈ దొంగ ఓట్లది వర్కౌట్ కాదు.
హ్మ్. హ్మ్.
అందుకని ఒక్క రాజకీయ నాయకుడు ఇన్ని పిల్లులు వేస్తారు కదా వీళ్ళు, ఇన్ని రిట్ పిటిషన్లు వేస్తారు కదా, ఏమనండి ఆధార్తో ప్రతి ఒక్కళ్ళది మస్ట్గా అనుసంధానం చేయాలని.
హ్మ్. ఈ పీక్ టైమ్‌లో ఒక పక్క అధికార పక్షం ఈ లిస్టులు, ఈ హడావిడి ఇందులో ఉంది. ఇటువంటి పీక్ టైమ్‌లో వీళ్ళ పొత్తు గురించో, వీళ్ళ సీట్ల లెక్కల గురించో, దీని గురించో అన్న మీడియా ముందుకొచ్చి ఒక ప్రెస్ మీట్ పెడతారేమో అనుకుంటే, ఈ తరహా రాజకీయం లేదంటే ఎన్నికలు, ఓట్లు, ఈ హడావిడి. ఇందులో పవన్ కళ్యాణ్ గారిని కూడా ఇంక్లూడ్ చేయడం. చంద్రబాబు గారు రాజకీయంలో ఈయన కూడా యాడ్ అయ్యారా? లేదంటే ఇద్దరు కలుపుకొని వెళ్తున్నారా? ఏంటి కొత్త రాజకీయం?
అదేం లేదు, చంద్రబాబు ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఏమైందంటే గుర్తింపు పొందిన పార్టీగా లేదు, ఇప్పుడు అన్రికగ్నైజ్డ్ పార్టీగా ఉంది మొన్నటిసారి వదిలేసేసినటువంటి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందుకని ఇప్పుడు డైరెక్ట్గా గుర్తింపు పొందిన పార్టీలనే పిలుస్తారు.
హ్మ్.
అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం మాత్రమే గుర్తింపు, మిగతా కమ్యూనిస్టులు, సిపిఐ, సిపిఎం, సిపిఐ కూడా రాదనుకుంటా, బీజేపీ వీటికి ఉంటాయి గుర్తింపు పొందిన పార్టీలు, జాతి గుర్తింపు పొందిన పార్టీ.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వాళ్ళు వస్తారు. ఈయన.